IPL 18వ సీజన్లో భారీ అంచనాలు పెట్టుకున్న Sunrisers Hyderabad flop show continue అవుతుంది. వరుసగా నాలుగో మ్యాచ్లోనూ ఆ జట్టు చిత్తుగా ఓడిపోయింది. మొన్నటి వరకు ఏదైతే తాము బలంగా భావించిందో ఇప్పుడు అదే వారికి బలహీనతంగా మారిపోయింది. కోట్ల రూపాయలు వెచ్చించి రిటైన్ చేసుకున్న ఐదుగురు ఆటగాళ్లు తేలిపోతున్నారు. వీరికి తోడు వేలంలో 11 కోట్లకు పైగా పెట్టుకున్న ఇషాన్ కిషన్ కూడా నిరాశపరుస్తున్నాడు. నిజానికి గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆట ఓ రేంజ్లో కనిపించింది. మైదానంలోకి ఆరెంజ్ ఆర్మీ వచ్చిందంటే చాలు భారీ స్కోర్లు నమోదయ్యాయి. ప్రత్యర్థి బౌలర్లపై కనికరం కూడా లేకుండా ఈ ఐదుగురు విరుచుకుపడ్డారు. భారీ స్కోర్లతో గత సీజన్ అంతా రికార్డుల మోత మోగింది. టైటిల్ త్రుటిలో చేజారినా ఓవరాల్గా మంచి బ్యాటింగ్ లైనప్తో తిరుగులేని ఆధిపత్యం కనపరిచింది సన్ రైజర్స్ టీం. ఈ ప్రదర్శనతోనే Sunrisers owner Kavya Maran Head, Klaasen, Abhishek Sharma, Nitish Kumar రెడ్డిలతో పాటు ప్యాట్ కమ్మిన్స్ను రిటైన్ చేసుకుంది. ఈ ఐదుగురు కోసం కావ్యపాప ఏకంగా 75 కోట్లు ఖర్చు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. మొదటగా కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ కోసం 18 కోట్లు వెచ్చించింది. దూకుడు బ్యాటర్ హెన్రిచ్ క్లాసెన్ కోసం 23 కోట్లు వెచ్చించింది. విధ్వంసకర ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ కోసం చెరో 14 కోట్లు ఖర్చు చేసింది. తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి కోసం 6 కోట్లు ఇచ్చింది. ఇలా మొత్తంగా ఈ ఐదుగురు కోసమే పర్సులో నుంచి 75 కోట్లు పెట్టింది. ఇక ఇషాన్ కిషన్ కోసం మెగా వేలంలో 11.25 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. దీంతో ఈ ఆరుగురు ఆటగాళ్లతోనే సన్ రైజర్స్ బ్యాటింగ్ దుర్భేద్యంగా ఉందనుకున్నారు. వీరిలో ఏ ముగ్గురు చెలరేగినా ప్రతి మ్యాచ్లోనూ 200+ స్కోర్ ఖాయమని అందరూ అంచనాలు వేశారు. నిజానికి ఈ ఆరుగురికి ఆ సత్తా ఉంది. తమదైన రోజున వీరెవరిని ఆపడం ఏ బౌలర్ వల్ల కాదు. తొలి మ్యాచ్లోనే సెంచరీతో ఇషాన్ కిషన్ సైతం దాన్ని నిరూపించాడు. కానీ తొలి మ్యాచ్ తర్వాత వీళ్ళంతా కలిసి కావ్యపాపతో పాటు అభిమానుల అంచనాలను బోల్తా కొట్టించారు. ఇప్పటివరకు 5 మ్యాచ్లు ఆడితే కేవలం 2 మ్యాచ్ల్లోనే 200+ స్కోర్ చేశారు. అందులో ఒకటి తొలి మ్యాచ్లో 286 పరుగులు. ఆ తర్వాత 3 మ్యాచ్ల్లో మొదటి బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ చేజింగ్లో ప్రత్యర్థులు పూర్తి ఓవర్లు కూడా ఆడకుండానే మ్యాచ్లు ఫినిష్ చేశారు. తాజాగా గుజరాత్ టైటాన్స్పై హోమ్ గ్రౌండ్లోనే చిత్తుగా ఓడిన తర్వాత సన్ రైజర్స్ ఆట మరింత దిగజారిపోయిందంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఈ ఆరుగురు కోసం కావ్యమారన్ అంత మొత్తం వెచ్చించడం కరెక్టా కాదా అంటూ చర్చ కూడా జరుపుతున్నారు. అభిషేక్ శర్మ 5 మ్యాచ్ల్లో కేవలం 51 పరుగులే చేశాడు. ఇతడికన్నా బౌలర్ కమ్ కెప్టెన్ అయిన కమ్మిన్స్ 5 మ్యాచ్ల్లో ఎక్కువ స్ట్రైక్ రేట్తో 56 రన్స్ చేశాడు. క్లాసన్ 5 మ్యాచ్ల్లో 152 పరుగులు చేయగా అందులో అతడి అత్యధిక స్కోరు 34, అంటే ఒక్క మ్యాచ్కు యావరేజ్గా 30 పరుగులు చేశాడు. కానీ జట్టును గెలిపించే ఇన్నింగ్స్ మాత్రం ఆడలేదు. ఇక ఇషాన్ కిషన్ తొలి మ్యాచ్లో సెంచరీ చేయడంతో విజయం సాధించింది. లేదంటే ఆ విజయం కూడా దక్కేది కాదు. అయినా ఇషాన్ కిషన్ ఆ తర్వాత మ్యాచ్ల్లో వరుసగా విఫలమయ్యాడు. 4 మ్యాచ్ల్లో కలిసి 21 పరుగులే చేశాడు. ఈ నేపథ్యంలో కావ్యపాపకు 86 కోట్లు వేస్టేనంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తుంది. కాగా గుజరాత్పై టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ 20 ఓవర్లో 8 వికెట్లకు 152 పరుగులు మాత్రమే చేసింది. నితీష్ రెడ్డి 31, క్లాసెన్ 27, కమ్మిన్స్ 22 పరుగులు మినహా మిగతా వారెవరూ పెద్దగా రాణించలేదు. గుజరాత్ బౌలర్లో సిరాజ్ 4 వికెట్లతో చెలరేగాడు. ప్రస్తుతం 4 వరుస ఓటములతో సన్ రైజర్స్ పాయింట్ల పట్టికలో చిట్ట చివరి స్థానంలో నిలిచింది.